మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో యేసుక్రీస్తు దాసుడును, దాసుడును అంటే ఇంగ్లీష్లో సర్వెంట్ అంటుంది, మరొక పదము సేవకుడు అని కూడా. అపోస్తుల్స్ తమను తాము యేసు ప్రభు యొక్క సేవకులు అని అని చెప్పుకోవడం చాలా అధిక్యతగా ఫీల్ అయ్యారు, చాలా గొప్పగా ఫీల్ అయ్యారు. ఆయన కొరకు దెబ్బలు తినడానికి అర్హులుగా ఎంచబడ్డామని కూడా వాళ్ళు సంతోషించారు. It is a privilege to be called the servant of God. Bond servant అని కూడా వాళ్ళు చెప్పుకోవడం మనం చూస్తున్నాం. అంతగా యేసు ప్రభుని వాళ్ళు ప్రేమించారు. అంతేకాకుండా అలా పిలువబడడం అనేది గొప్ప ఆధిక్యతగా చూశారు. మా స్కూల్ టీచర్ ఒకసారి నన్ను కలిసి, నువ్వు గొప్ప ఆఫీసర్ అవుతావు అనుకున్నాను, నువ్వేంటి యేసు ప్రభు సేవకుడు అయ్యావు అని అన్నాడు. నేను అతనితో మాట్లాడుతూ, గొప్ప ఆఫీసర్ అయ్యి నన్ను నేను తగ్గించుకోవడం నాకు ఇష్టం లేదు, యేసు ప్రభు సేవకుడు అని పిలువ పిలువబడడం కంటే గొప్ప ఆఫీస్ ఈ ప్రపంచంలో లేదు అని నేను అన్నాను. దాంతో అతను యేసు ప్రభు సేవకుడు అని చెప్పుకుంటూ కోట్లు సంపాదించిన వాళ్ళు, జనాలు మోసం చేసిన వాళ్ళని, అతను నాన్ క్రిస్టియన్, యేసు ప్రభు సేవకులు అంటూ మోసాలు చేసేవాళ్ళు నేను చాలామంది చూస్తూనే ఉన్నాను అంటూ వెటకారంగా నవ్వాడు. నేను అవును సార్, అలా మోసాలు చేసేవాడిని నాలాంటి వాళ్ళు ఖండిస్తూనే ఉన్నానని చెప్పాను. ఈ అబద్ధ బోధకులు, దొంగ సేవకుల వల్ల నిజంగా నిజమైన సేవకులకి రెస్పెక్ట్ లేదనేది చాలామందికి తెలిసిన విషయమే. కానీ యేసుప్రభు సేవకులు అని పిలువబడడం అనేది అది ఒక గొప్ప ఆధిక్యత అండి. అది ఒక గొప్ప ఆధిక్యత. అది నిజమైన సేవకులు మాత్రమే దానిని అర్థం చేసుకోగలరు. సృష్టికర్తకి సేవ చేయడం కంటే మించిన ఆధిక్యత ఏమైనా ఉందండి? అటువంటి సృష్టికర్త సేవకులను తన స్నేహితులుగా గుర్తిస్తున్నాడు, స్నేహితులుగా గుర్తిస్తున్నాడు. ఇది ఒక గొప్ప ఆధిక్యత అండి. దీనికి మించిన ఆధిక్యత ఈ ప్రపంచంలో లేనే లేదు. ఎందుకంటే ఇది ఒక great privilege to be called servant of God, servant of Jesus Christ. అతని సేవకులుగా ఉండడానికి దేవుని చేత ఎన్నుకోబడ్డం అనేది మామూలు విషయం. It is a great thing. కేవలం నిజమైన సేవకులు మాత్రమే ఇది ఎంత గొప్ప ఆధిక్యత దేవుడు ఇచ్చాడు ఆయన సేవకులుగా పిలువబడడం అనేది అనే విషయము అర్థం చేసుకోగలరు.